Don Media కు స్వాగతం. హైకోర్టు ఎలాంటి స్టే ఇవ్వలేదు. తాడేపల్లిగూడెం న్యాయవాదులు కోర్టులకు భవిష్యత్ అవసరాల నిమిత్తం ఆక్రమణదారుల కబ్జాలో ఉన్న ఆఫీసర్స్ క్లబ్ స్థలాన్ని హైకోర్టు దిశా నిర్దేశం ప్రకారం రేపు సాయంత్రానికి ఖాళీ చేసి అప్పగించాలని పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు సిరిగినీడి విజయ కృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం బార్ అసోసియేషన్ కార్యాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కోర్టుల సముదాయం పెరగడం వల్ల కక్షిదారులు, లాయర్ల వాహనాలు పెట్టుకోవడానికి పనులమీద కోర్టులకు వచ్చే మహిళలకు సరైన సదుపాయాలు కల్పించడానికి ఆ ప్రభుత్వ స్థలం అవసరం ఉండడంతో కోర్టు అవసరాలకు కావాలని తాము హైకోర్టును కోరడం జరిగిందని, దానిపై ఆక్రమణదారులు స్టే వచ్చిందని చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని, కాబట్టి ఆఫీసర్స్ క్లబ్ ఆక్రమణదారులు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని కోర్టుల సముదాయంలో సదుపాయాలు కల్పించడానికి అందరూ సహకరించాలని పలువురు న్యాయవాదులు కోరారు. ఈ సమావేశంలో సీనియర్ న్యాయవాదులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, తోట రాంబాబు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఆ రిట్ పిటిషన్లో ఆయన represented by secretary officers club అని చెప్పి రాశారు. అసలు ఆయన ఆఫీసర్ కాదు, ఆయన గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, ఎవరూ కాదు, ఆయన సభ్యుడు కాదు ఆఫీసర్స్ క్లబ్కి సంబంధించి. ఆయన సెక్రటరీ ఎలా అయ్యారు, ఎలా అవుతారు, ఏ విధంగా ఆయన లోకల్ స్టాండ్ ఉండి హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు. పంతొమ్మిది వందల రెండు వేల పదమూడులో ఆఫీసర్స్ క్లబ్ తాడేపల్లిగూడెం రిజిస్ట్రేషన్ అయిన దానికి సంబంధించి ఈయన ఏ సభ్యుడు కాదు, అందులో సెక్రటరీ కాదు, ఏమీ రిజల్యూషన్ లేదు, ఏమీ లేదు. అలాగా మనం రిట్ పిటిషన్ దాఖలు చేయడం కోర్టును తప్పుదోవ పట్టిన ఇందాక సీనియర్ న్యాయవాది ముఖర్జీ గారు చెప్పినట్టు. అలాగే దీనికి సంబంధించి ఇమీడియట్గా ఆయన గడువు అయిపోయింది కాబట్టి గౌరవంగా ఖాళీ చేసి ఆ ప్రాంతాన్ని కమిషనర్ గారికి అప్పచెప్పాల్సిన బాధ్యత ఉంది పౌరుడిగా ఆయనకి. తర్వాత దాని తదుపరి చర్యలు అధికారులు తీసుకుని న్యాయమూర్తుల దృష్టికి తీసుకెళ్లి దాని న్యాయమూర్తులకి అప్పచెప్పాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. కానీ శాంతియుత వాతావరణం ఆయన ఖాళీ చేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవలసిందిగా సభ్యులందరూ కూడా మేము ఏకపాటిగా తీర్మానం ఖండిస్తున్నాం. అది ఆ అతను అంతటా అతను ఖాళీ చేసి వెళ్ళిపోవటం అనేది అతనికి కూడా ఒక హుందాతనంగా ఉంటుంది, ప్రజలకి మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అంతేగాని ఎప్పుడూ ప్రభుత్వ ఆస్తి మనది కాదు, ప్రభుత్వ ఆస్తి మన సొంత ఆస్తి కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే న్యాయవాదులు అందరూ కూడా ఏకతాటి మీద ఇందాక ముఖర్జీ గారు చెప్పినట్టు రిజర్వేషన్ పాస్ చేసి హైకోర్టులో ఇంప్లీడ్ అయ్యి ఇంప్లీడ్ పిటిషన్లో మా వాదనలు తప్పకుండా హైకోర్టులో వినిపిస్తామని చెప్పి బార్ అసోసియేషన్ నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ మీటింగ్కి సహకరించినటువంటి న్యాయవాదులందరికీ కూడా నేను అలాగే ఇక్కడికి విచ్చేసిన పాత్రికా మీడియా విలేకరులకి, పాత్రికా విలేకరులకి, అలాగే మీడియా సిబ్బందికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సీనియర్ న్యాయవాది తోట రాంబాబు.
ఏ తొమ్మిది మంది పది మంది ఉండేవారు రోజు. ఇవాళ మహిళల ప్రాధాన్యత పెరగడము, ఆర్థికంగా అభివృద్ధి చెందడము, కోర్టులు విషయం పెట్టడం వల్ల కోర్టుకు హాజరవుతున్నారంటే దాదాపు నలభై ఐదు యాభై శాతం మంది మహిళలే ఉంటున్నారు, వృద్ధులు ఉంటున్నారు, అలాగే యూత్ ఉంటున్నారు. అలాగే ఆస్తి తగాదాలు, భార్యాభర్తల తగాదాలు పెరిగినాయి. కాబట్టి పిల్లలు కూడా ఇక్కడ మూవ్ అవటానికి రావటానికి వాళ్ళ వాళ్ళ ప్రైవసీ కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏవైతే ఆటంకాలు ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయో అవన్నీ కూడా త్వరలో తొలగిపోయి మనకి అందరికీ ఉపయోగపడేలాగా ఈ యొక్క ప్రాంగణం మన ఆఫీసర్స్ క్లబ్గా పిలవబడుతున్న ప్రాంగణం ఏదైతే ఉందో అదంతా కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. మా చిన్నప్పుడు మేము మేము కాలేజీ హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఈ ప్రాంగణాన్ని అంతా కూడా ఆఫీసర్స్ క్లబ్ ఉన్న చోట టెన్నిస్ కోర్టు ఉండేది. అప్పుడు తహసీల్దార్ గారు, అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, తాడేపల్లి బార్ అసోసియేషన్లో లీడింగ్ అడ్వకేట్స్ శ్రీ బాబ్జీ గారు, సుందరకామేశ్వరరావు గారు వాళ్ళు, అలాగే ఫుడ్ బయట దారా కృష్ణారావు గారు, అలాగే ఫుట్ప్యాడ్ సంబంధించిన కేడియా గారు, వీళ్ళంతా కూడా ఆ టెన్నిస్ కోర్టులో ఆడేవాళ్ళు. ఆ కోర్టు కోర్టు జడ్జెస్ కూడా, మేజిస్ట్రేట్ వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆ టెన్నిస్ కోర్టులో వచ్చి క్రికెట్ ఆడుతుండేవారు. ఇప్పుడు అవసరాలు పెరిగినాయి కాబట్టి ఆ ప్రాంగణాన్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని జ్యుడిషియల్ సిస్టమ్ న్యాయ వ్యవస్థకు అప్పచెప్పితే అందరి యొక్క అందరి యొక్క అవసరాలు కూడా భవిష్యత్తులో తీరుతాయని ఉద్దేశం. ఇందులో ఎవరు ఎటువంటి అపోహలు పెట్టవద్దని నా విజ్ఞప్తి.
అనేక వాళ్ళు.